నర్సింగ్ కళాశాల ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీ అభిమాన నాయకుడు స్థానిక శాసనసభ్యులు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నర్సింగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు, మీ టీచింగ్ స్టాఫ్కు అందరికి కూడా నూతన భవన ప్రారంభోత్సవ శుభాకాంక్షలు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాధాన్యతలో ఎడ్యుకేషన్ అండ్ హెల్త్, పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అందించగలిగింది నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం. ఈ రెండింటిని ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నది. నూతనంగా బీఎస్సీ నర్సింగ్లో జాయిన్ అయిన మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ నా సూచన ఒక్కటే, సమాజంలో వైద్యానికి వైద్యుడికి ఉన్న ప్రాధాన్యత అందరికంటే మొదటి ప్రాధాన్యతగా చూస్తారు. ఆరోగ్యం బాగలేనప్పుడు, ప్రాణ సంకటం వచ్చినప్పుడు ప్రజలు వచ్చేది వైద్యుడి దగ్గరికి. దేవుడి మీద ఎంత నమ్మకం ఉంటుందో వైద్యుడి మీద కూడా అంతే నమ్మకం, విశ్వాసం పెట్టుకొని మీ దగ్గరకు వస్తారు. మీ ఉద్యోగ ప్రయాణంలో మీ నిర్లక్ష్యము ఒక ప్రాణం ఖరీదుగా మారొచ్చు ఒకసారి. ఆ ప్రాణం ఆ కుటుంబానికి నూటికి నూరు శాతం జీవనాధారం కూడా అయి ఉండొచ్చు. కాబట్టి మీ విధి నిర్వహణలో మీకు వ్యక్తిగతంగా ఏమైనా సమస్యలు ఉండొచ్చు, వ్యక్తిగతంగా మీ ఇష్ట అయిష్టాలు ఉండొచ్చు. కానీ మీరు మీ వృత్తిని నిర్వహించేటప్పుడు మీ ఇష్టాయిష్టాలు కానీ లేకపోతే మీ వ్యక్తిగతమైన సాధక బాధకాలు మీ వృత్తిలో కనిపించకూడదు. మనం వృత్తిని నిర్వహిస్తున్నప్పుడు చాలా బాధ్యతతో నిర్వహిస్తే జీవితంలో ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతారు మీరు. అదేవిధంగా మీకు భవిష్యత్తులో ఇక్కడనే కాదు, గ్రామీణ ప్రాంతాలలోనే కాదు, రాష్ట్ర స్థాయినే కాకుండా ఈరోజు విదేశాలలో కూడా బీఎస్సీ నర్సింగ్ స్టూడెంట్స్కి విపరీతమైన డిమాండ్ ఉన్నది. ఈ ప్రతి వాళ్ళు ఇంజనీరింగ్ చదువుకోవాలి, అమెరికాకు వెళ్ళాలి అని ఒక లక్ష్యంతో చదువుకున్న వాళ్ళు వెళ్ళిన వాళ్ళు. కానీ ఈరోజు ప్రపంచ దేశాలలోనే అవసరాలు మారినాయి. ఈరోజు ఇంజనీరింగ్ చదువుకునే వాళ్ళకంటే నర్సింగ్ సైడు, మెడికల్ సైడు ప్రపంచంలో ఎన్నో గొప్ప గొప్ప అవకాశాలు ఎదురు చూస్తున్నాయి. ఈ మధ్యకాలంలో విదేశీ పర్యటనకు వెళ్ళినప్పుడు జపాన్, జర్మనీ, సౌత్ కొరియా లాంటి దేశాలు నేను వెళ్ళినప్పుడు ఆ దేశంలో అక్కడుండే ప్రభుత్వాలను కలిసినప్పుడు మీరు ఎంతమందిని పంపించినా నర్సింగ్ చదువుకున్న వాళ్ళను మా దేశానికి పంపించండి, వేలల్లో కాదు లక్షలాది మందిని పంపించినా కూడా దాదాపుగా ఒక జపాన్లోనే more than one lakh nursing students demand ఉన్నది. జర్మన్లో కూడా ఈక్వల్లీ, ఏంటంటే జపాన్లో ఏజింగ్ పాపులేషన్ అంటే డెబ్బై సంవత్సరాలు పైబడి వంద నూట పది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళ జనాభా అత్యధికంగా ఉన్నది. సో వాళ్ళకి వాళ్ళ పిల్లలు కూడా నైంటీ ఇయర్స్ తండ్రికి తల్లిదండ్రులకు వస్తే వాళ్ళ కొడుకులకు కూడా అరవై ఏళ్ళు పైబడిన ఉన్నాయి. అన్ని సంవత్సరాలు ఉండడం వల్ల తల్లిదండ్రులతోని కొడుకులు కుటుంబాలు కూడా కలిసి ఉండడం లేదు. వాళ్ళకు వైద్యం అందించడానికి కొన్ని కొన్ని సందర్భాలలో కుటుంబాలలో ఒకరో ఇద్దరు ఉండడం వల్ల వాళ్ళు మరణిస్తే మరణించిన వారం పది రోజులకు కూడా వాళ్ళు చనిపోయినరా లేదా తెలియని పరిస్థితులు ఆయా దేశాలలో ఉన్నాయి. అక్కడ మీకు ఉద్యోగ ఆపర్చునిటీ చాలా ఎక్కువ ఉన్నాయి. మంచి జీతాలు, మంచి ఒక ఇంజనీరింగ్ చదువుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే కూడా ఒక నర్స్కి ఎక్కువ జీతభత్యాలు ఇచ్చే పరిస్థితులు ఈరోజు జపాన్, జర్మనీలో ఉన్నాయి. మనం ఆ దేశాలతో భాష నేర్పించడానికి కూడా ఒప్పందాలు చే చేసుకున్నాము. భవిష్యత్తులో మీ నర్సింగ్ కాలేజీలో కూడా జపనీస్ లాంగ్వేజ్, జర్మనీ లాంగ్వేజ్ నేర్పించడానికి ఇక్కడికి అవసరమైన టీచర్లను ఇక్కడికి పంపిస్తాం. మీ మంత్రి గారికి మళ్ళీ తర్వాత నేను వాళ్ళని కనెక్ట్ చేస్తాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జపాన్ ప్రభుత్వంతో, జర్మనీ ప్రభుత్వంతో ఇక్కడ మన విద్యార్థిని విద్యార్థులకు ఆ భాషను నేర్పించడానికి, ఎందుకంటే మనకు బ్యారికేడ్ భాష మాత్రమే, అంటే వాళ్ళు ఏదైనా సమస్య చెప్పుకుంటే తిరిగి మనం తీర్చడానికి ప్రాథమికంగా భాష వచ్చినా చాలు. అందుకోసమని ఈరోజు ఆ దేశాలతో మనం ఒప్పందాలు చేసుకున్నాం. డెఫినెట్గా ఇది అయిపోయిన తర్వాత రెవెన్యూ మంత్రి గారికి శ్రీనివాస్ రెడ్డి గారితో మాట్లాడి మీ నర్సింగ్ కాలేజీలో కూడా జపనీస్ లాంగ్వేజ్, జర్మన్ లాంగ్వేజ్ నేర్పించడానికి అవసరమైన కార్యాచరణ తీసుకుంటాము. మీరందరూ బాగా కష్టపడి చదివి మంచి వైద్య సేవలు అందించాలి. పేద ప్రజలకు ఒక ఆదర్శవంతమైన బాధ్యతను మీరు నిర్వహించాలి. మీ అందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన మీరు దేశ స్థాయిలో రాష్ట్ర ప్రతిష్టను ముందుకు తీసుకెళ్లడానికి పనిచేస్తారని సంపూర్ణమైన విశ్వాసంతో మీకు అవసరమైన వసతులన్నిటి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మీకు ఏమేం కావాలనో రాష్ట్ర ప్రభుత్వం మీకు అందుబాటులోకి తీసుకొస్తుంది. మీరు బీఎస్సీ నర్సింగ్లో చాలా మంచి విద్యను నేర్చుకొని పేదలకు సేవలు అందించాల్సిందిగా మీ అందరికీ సూచన చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.